బాబాయ్, ఎక్కడి నుంచి వచ్చావు?
నేను ముదుగుబడి వచ్చిన అన్న, నా అనంతపురం జిల్లానే.
పరిపాలన ఎలా ఉంది?
అది పరిపాలన బ్రహ్మాండంగా ఉందన్న, బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళకు అమ్మఒడి ఇచ్చినాడు. ఆ? ప్రతి ఆరోగ్యశ్రీ కింద ఇరవై లక్షల బటన్ నొక్కినాడు. బాగుంది. రౌడీజం లేదు, ఫ్యాక్షన్ లేదు, ఏమి లేదు. అవన్నీ పరిపాలన ఉంది. లోకేష్ ఆడి పోయినాడు. ఏడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పరిపాలన చేసినాడో చూసుకోమను. ఎన్ని పదమూడు జిల్లా పదమూడు జిల్లాలు పదమూడు జిల్లాలు మనకు. అదే రాజశేఖర రెడ్డి ఉంటే ఆ రాష్ట్రం వదిలిపోనా? వదిలిపోదు. అప్పుడు రాజశేఖర రెడ్డిని హెలికాప్టర్ చంపేసినారు, బాగుంది. అరెస్ట్ పెట్టించారు, బాగుంది. ఇప్పుడు పార్టీ చంద్రబాబు గారిదా? పార్టీ చంద్రబాబు కాదు, అది రామారావు పెట్టిన పార్టీ. అది ఆ సొంత పార్టీ పెట్టి గెలిచిమానన్నా, సొంత పార్టీ పెట్టి గెలిచిమాను, నేను ఒప్పుకుంటా. లోకేష్ గారు అంటాడు కదా, పాత్ర కదా, లోకేష్ గారికి ఏడు పత్నా కొడుకోడు. అదే జగన్ సింహం అనేది నేను చెప్తాను, జగన్ సింహం ఇది, జగన్ జగన్ సింహము. నువ్వు సొంత పార్టీ పెట్టి గెలుచు, నువ్వు కుప్పలో గెలిచిమాను, నువ్వు కుప్పలో గెలిచి మాట్లాడన్నా పార్టీ నీదే, నీది కాదు, మీ మామది పార్టీ అది. నేను కరెక్ట్ మాట్లాడుతున్నా. వైజాగ్లో మెట్ట కొట్టించింది మామను, అది నేను చూసిన కన్నారా. నేను డ్రైవర్ నప్పటికి, నేను డ్రైవర్ అన్నా వైజాగ్ లో నేను డ్రైవర్ నప్పటికి పైన కూర్చొని మెట్ట కొట్టించినాడు. నేను చూసినప్పుడు డ్రైవర్ను, నాది ముదిగుబ్బ, నాది ముదిగుబ్బ. నువ్వు సొంత పార్టీ పెట్టి గెలిచమనన్నా, వాళ్ళు లోకేష్ నాడు కానీ చంద్రబాబు కానీ గెలిచమనన్నా, ఒక్కో పార్టీని పక్క రమ్మాను, సొంత పార్టీ పెట్టి పక్క రమ్మాను. ఏది ఈ pawankalyan అంట వాడంట, ఎవడన్నా వాళ్ళన్నా గెలిచలేకపోయినాడు, నువ్వు వాడేంది నా మధ్య వెళ్తాడన్నాడు.
ఇంకా రెండు వేల ఇరవై నాలుగు ఏ ప్రభుత్వం వస్తుంది అయితే మరి?
వచ్చే ysjagan అన్న తిప్పుతున్నాడు, తిప్పుతున్నా మా నాయకుడు.
Please subscribe dot news.